Hi, I'm Dr. Kiran Kumar Reddy, consultant pulmonologist, Unihealth Speciality Clinics, Kondapur. Thoracoscopy అంటే ఏంటి, అసలు ఎప్పుడు చేస్తారు? యూజువల్గా మనకు lungs చుట్టూ ఉండే స్పేస్ని మనం ప్లూరల్ క్యావిటీ అని అంటాం. ఆ ప్లూరల్ క్యావిటీలో మనకు కొన్నిసార్లు కొన్ని రకాలైన ప్రాబ్లమ్స్ వల్ల ఫ్లూయిడ్ రావడం కానీ, కొన్నిసార్లు ఎయిర్ లీక్ అయ్యి ఎయిర్ lungs చుట్టూ చేరడం కానీ, ఇలాంటి కండిషన్స్లో మనకు అది ఎందువల్ల వచ్చింది అనేది తెలుసుకోవడం కోసం మనం ఈ థోరాకోస్కోపీ అనే పరికరాన్ని వాడతాం. ఎలా అయితే మనం ఈసోఫాగస్ అంటే ఫుడ్ పైప్ని చూడడానికి ఎండోస్కోపీ వాడతామో, అలాగే ఈ ప్లూరల్ క్యావిటీని చూడడానికి మనం ఈ థోరాకోస్కోపీ అనే పరికరాన్ని వాడతాం. ఈ థొరకోస్కోపీలో కూడా మనకు ముఖ్యంగా రెండు రకాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మెడికల్ థొరకోస్కోపీ అని అంటాం. ఈ మెడికల్ థొరకోస్కోపీ ఏంటంటే మనం లోకల్ అనెస్థీషియాలో కూడా చేయగలుగుతాం. అండ్ ఏవైనా మినిమల్ ఇంటర్వెన్షన్స్ అంటే చిన్న చిన్న పరీక్షలు చేయడానికి మనం ఈ మెడికల్ థొరకోస్కోపీని వాడతాం. ముఖ్యంగా ప్లూరల్ ఎఫ్యూషన్స్ అంటే lungs చుట్టూ నీరు చేరినప్పుడు దానికి కారణం తెలుసుకోవడానికి అంటే డయాగ్నోస్టిక్ ప్రొసీజర్స్ కింద మనం ఈ మెడికల్ థొరకోస్కోపీ అనే దాన్ని వాడుతూ ఉంటాం. ఈ థొరకోస్కోపీలో లోపల మనం చూసి ఈ ప్లూరా మీద అంటే ఈ lungs చుట్టూ ఉండే లేయర్ మీద ఏదైనా అబ్నార్మాలిటీ అలా ఉన్నప్పుడు మనకు బయాప్సీ చేయడానికి కానీ, లేదంటే కొన్నిసార్లు ఈ ఫ్లూయిడ్ గదులు గదులుగా ఫామ్ అయినప్పుడు ఆ గదులు బ్రేక్ చేసి ఫ్లూయిడ్ మొత్తం మనం డ్రైన్ చేయడానికి కానీ ఈ మెడికల్ థొరకోస్కోపీ అనేది ఉపయోగపడుతుంది. దాంతోపాటు సెకండ్ థింగ్ వచ్చేసి వ్యాట్స్ అని అంటాం, అంటే వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ అని అంటాం. దీన్ని మనం ఏదైనా మేజర్ సర్జరీస్ అంటే కొన్నిసార్లు ఏదైనా ప్రాబ్లం వల్ల lung కొంత భాగం తీసేయాల్సి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఈ ప్లూరా మొత్తం థిక్గా అయిపోయి ఎక్కువ థిక్నెస్ ఉన్నప్పుడు దాన్ని మొత్తం క్లియర్ చేసి మళ్ళీ lung ఎక్స్పాండ్ చేయడానికి హెల్ప్ చేయడానికి కానీ ఈ వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపీ అనే దాన్ని మనం వాడతాం.